టెక్నాలజీ పెరుగుతున్న సమయంలో సైబర్ మోసాలు కూడా క్రమంగా పెరుగుతున్నాయి. కొత్త యాప్స్ పేరుతో ఇప్పటికే చాలా మంది మోసపోవడంతో డిపార్ట్మెంట్ ఆఫ్ టెలికమ్యూనికేషన్స్ డాట్ కొత్త రూల్స్ తీసుకొచ్చింది. ఇందులో భాగంగానే ఈ సిమ్ యాప్లను గూగుల్, యాపిల్ ప్లాట్ఫామ్ల నుంచి తొలగించాలని ఆదేశాలను జారీ చేసింది. దీనికి సంబంధించిన మరిన్ని వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. డిపార్ట్మెంట్ ఆఫ్ టెలికమ్యూనికేషన్స్ ఆదేశాల ప్రకారం గూగుల్, యాపిల్ ప్లే స్టోర్ నుంచి ఎయిర్లో, హోలా ఫ్లై, ఈ సిమ్ వంటి యాప్లను తొలగించాయి. భారతదేశంలో ఈ సిమ్ విక్రయాలు చేపట్టాలంటే తప్పకుండా డాట్ నుంచి నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ పొందాలని, అప్పుడు మాత్రం అధీకృత డీలర్లు విక్రయించుకోవచ్చని, విక్రయించే ముందు తప్పకుండా పాస్పోర్ట్ కాపీ లేదా వీసా వంటి ఐడెంటిటీ ప్రూఫ్ ను కస్టమర్ నుంచి తీసుకోవాల్సి ఉంటుందని వెల్లడించింది. విక్రేత కూడా గ్లోబల్ సిమ్ల వివరాలు భద్రతా ఏజెన్సీలకు తప్పకుండా అందించాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలిపింది. ఈ సిమ్ విషయాన్ని పక్కన పెడితే సింగపూర్ కు చెందిన ఎయిర్లో, స్పెయిన్ కు చెందిన హోలాఫ్లై రెండు యాప్లను పూర్తిగా నిషేధిస్తూ ఆదేశాలు జారీ చేసింది. కాబట్టి ఇవి ఇండియాలో పూర్తిగా నిషిద్ధమని స్పష్టమవుతుంది. నిజానికి ఈ సిమ్ అనేది ఫిజికల్ సిమ్ మాదిరిగా ఉండదు. దీనిని నెట్వర్క్ ప్రొవైడర్ నుంచి యాక్టివేట్ చేసుకోవచ్చు. యాపిల్ ఐఫోన్ యూజర్లు మాత్రమే ఈ సిమ్ యాప్ ఇన్స్టాల్ చేసుకుని ఉపయోగించుకోవచ్చు. ఈ సిమ్ వంటి వాటిని నిషేధించడానికి ప్రధాన కారణం ఏంటంటే సైబర్ మోసాలకు పాల్పడేవారు ఎక్కువగా ఇంటర్నేషనల్ నంబర్లను ఉపయోగిస్తారని సంబంధిత వర్గాలు చెబుతున్నాయి. దీనిని దృష్టిలో ఉంచుకొని సైబర్ మోసాల సంఖ్యను తగ్గించడానికే డాట్ ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది.